రామన్న చిన్నారులు మరి ఈ టోర్నమెంట్లో ఫస్ట్ ప్లేస్ తీసుకొని గోల్డ్ మెడల్ తీసుకుంటున్నారు. వారికి రోటరీ క్లబ్ పెద్దల తరఫున సన్మానం ఉంది. చిన్నారులకు ఆశీస్సులు.
అభినందనలు. ఇంత సక్సెస్ చేసుకోవడానికి ఓన్లీ టెన్నికాయిట్కి కాదు.
పిల్లలందరికీ శుభాశీస్సులు.
సిక్స్ ఎవరు సెలెక్ట్ అయినారో వాళ్ళందరూ కూడా జాయిన్ కావాలి.
అందిస్తున్నారు సార్. మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు sir. Congratulations Navya, got fourth place, Hanamkonda district. Rohini Priya, congratulations. మరి ఇట్లాంటి పథకాలను జాతీయ స్థాయిలో అందుకోవాల్సిందిగా సార్ మీరు ఇది ఏ అమ్మా ఏ నాన్న ఇది తీసేయండి. అంటే కానీ మెడలు పట్టుకోమ్మా, చేతులు మెడలు పట్టుకో. Place silver medal Anandita from Nizamabad district. మరి సిల్వర్ మెడల్ అందుకోవాల్సిందిగా చిన్నారిని మన అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానిస్తున్నాము. Anandita from Nizamabad district, silver medal. Congratulations Anandita. ఆశిస్తున్నాం నీకు. K Keerthi from Hyderabad district. K కీర్తిని అందరి కరతాళ ధ్వనుల మధ్య. దీంతో పాటు పెద్దలు ఫయాజ్ సార్ గారు ఇచ్చినటువంటి క్యాష్ అవార్డు కూడా అందుకోవాల్సిందిగా కోరుతున్నాను సార్. మీకు కూడా ధన్యవాదాలు సార్. మా చిన్న అదేవిధంగా ఒక నిమిషం బాబు, ఆనందిత సిల్వర్ మెడల్ తీసుకున్నటువంటి ఆనందిత Reddy sir, thank you very much. మంచి ప్రాక్టీస్ చేసి silver Satvik, welcome to the dais and collect your bronze medal from our Rajani sir, Rotary Club. అలాగే ప్రవీణ్ సార్, మీరు కూడా వేదిక మీద పెద్దలందరూ కూడా మరి Chanakya from Karimnagar district.
Chanakya silver medal second place. అదేవిధంగా గంగాధర్ సార్ నుంచి నగదు పురస్కారాన్ని కూడా అందుకుంటున్నారు. చిన్నారికి అభినందనలు. నుంచి first place gold medal Ramanna from Mulugu district. పతకము, నగదు పురస్కారము, ఫయాజ్ సార్ నుంచి నగదు పురస్కారము, తర్వాత రవి గౌడ్ సార్ నుంచి పతకము మరియు సర్టిఫికేట్ హెచ్ఎం సార్ నుంచి. మరి ఈ పెద్దలందరి యొక్క ఆశలో కూడా మెడల్ తీసుకురావాలని ఆశిస్తున్న మన తెలంగాణ స్టేట్ తరఫున ఆడబోతున్నటువంటి ఎనిమిది మంది చిన్నారులు వేదిక మీదకి రావాలి.
తెలియదు, ఎందుకంటే వాళ్ళు డ్రెస్ కోడ్ ఉంటే వాళ్ళు ఒక స్పిరిట్తో ఆడతారు, వాళ్ళు గెలవాలని. ఎందుకంటే కొన్ని జిల్లాలలో మనం కూడా చిన్నప్పుడు చడ్డీలు వేసుకుని ఆడినాం, అంటే వైట్ బండిలు వేసుకుని ఆడినాం. అప్పుడు పరిస్థితులు వేరే. మరి వాళ్ళ పరిస్థితులకు ఆ జిల్లాల మరి సెక్రటరీలు కూడా స్పందించాలి. ఎందుకంటే.
H M sir H M sir Lakshman sir గారు, సార్ మీరు ఎక్కడ తొందర రావాలి వేదిక మీదకి. ఇప్పుడు మనం ఇంటర్నేషనల్ స్టూడెంట్ త్రిషాను సన్మానిస్తున్నాం సార్ ఈ కార్యక్రమంలో.
ఆటను నేర్పిస్తూ ప్రతినిత్యం ముప్పై ఆరు సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి ఈ టెన్నికాయిట్ ప్రోగ్రాన్ని ఆయన భుజాల మీద వేసుకొని ముందుకు సాగుతున్నటువంటి గౌరవనీయులు మల్లేష్ సార్ గారికి, అదేవిధంగా మరి ఈ యొక్క కార్యక్రమం అంటే ఈ కరెంటుకి సంబంధించింది గత ముప్పై సంవత్సరాల నుంచి సాప్ కొనసాగుతూ బంజారా టెక్నా బంజారా మ్యూజిక్ సెంటర్ వారికి, అదేవిధంగా రోటరీ క్లబ్ అధ్యక్షుడు రజనీష్ గారికి, అదేవిధంగా నా యొక్క మిత్రుడు రాము గారికి, మరి ఇక్కడికి వీచేసినటువంటి సాఫ్ట్ బాల్ కావచ్చు, కబడ్డీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకో గేమ్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున పిల్లల కోసం మా బిడ్డలు మా బిడ్డలు ఎస్ ఈ చదువు అయితే మరి ఇంకో పక్క స్పోర్ట్స్, ఒక పక్క చదువు ఉంటే చదువుతోని మనం టీచర్లో లేకపోతే ఐఏఎస్ఆర్లో డాక్టర్లో ఏమో కావచ్చు, కానీ స్పోర్ట్స్ ఉంటే స్పోర్ట్స్ దశలో మరి మనకు ఎంప్లాయ్ రావడం అనేది గతంలో ముప్పై నలభై సంవత్సరాల కింద లేకుండే, ఈరోజు అది వస్తున్నా అంటే కీలకంగా పోషిస్తున్నటువంటి స్పోర్ట్స్ స్పోర్ట్స్ ఎక్సర్సైజ్ చేపిస్తూ మనకు అండగా ఉండి మనకు ధైర్యాన్ని బలాన్ని ఇచ్చే చేయడానికి కీలక పాత్రను పోషిస్తున్నటువంటి పీడీలు మరి ఆర్మూర్ ప్రాంతంలో ఇన్ని స్పోర్ట్స్ జరగడానికి కీలక పాత్రను పోషించి రాజేశ్వర్ పీడీ రాజేశ్వర్ గారికి, అదేవిధంగా గంగామోహన్ సార్ గారికి, ఈ యొక్క దీంట్లో సెక్రటరీగా చేస్తున్నటువంటి భూపతి గారికి, మరి కబడ్డీ గంగారాం సార్ గారికి, అందరు కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరగడానికి కీలకంగా రా వస్తున్నారంటే ఈ యొక్క క్రీడ ప్రతిభ ఎంత పిల్లలు గ్రహించాలా. ఇప్పుడే చూడండి, ఇక్కడ ఉన్న పిల్లలందరూ నిరాశ, కొంతమంది గెలిచిండ్రు, నూట యాభై మంది వస్తే, కానీ రాష్ట్ర ఎన్నికలకు మాత్రం పది మంది అయ్యారు. అంటే నూట నలభై మంది ఇంటికోలే. రేపు వచ్చే దినంలో మీరు గెలవడానికి కీలక పాత్రను పోషించాలని పిల్లలకు సూచిస్తూ, అదేవిధంగా మరి ఇంత మంచి కార్యక్రమం వర్షం పడ్డప్పటికీ వర్షం పడ్డప్పటికీ కూడా అందరు కలిసి ఈ యొక్క ప్రోగ్రాన్ని సక్సెస్ చేసిన పీడీలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క కీలక పాత్రని మరి మనం ప్రతినిత్యం కూడా పిల్లలకు ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఏ పని అయ్యింది ఏ పని ఆ నుంచి వరుస ఒక స్టేజ్ ప్రోగ్రామ్ ఉంటుంది. మీరు రాగానే ఏం చేయాలంటే ఏం చేయకండి, స్టేజ్ ప్రోగ్రామ్ నుంచి ఈ కోన వరకు ఎవరున్నారు, ఒక్కోలేమో టీచర్ ఉంటారు, ఇంకొకడేమో పొలిటికల్ ఉంటారు, ఇంకొకళ్ళేమో ఐఏఎస్ ఉంటారు, ఇంకొకళ్ళు ఐపీఎస్ ఉంటారు. మీ అంబిషన్, మీ లక్, మీరు ఏది కావాలనుకుంటే వాళ్ళని చూసి నేర్చుకొని అయ్యే ప్రయత్నానికి ముందుకు సాగాల. ఏదన్నా బాధలు ఉంటే మీ తల్లిదండ్రులకు చెప్పాలా. గుడ్ మార్నింగ్ అంటే ప్రొద్దున మీరే పిల్లలు, మీరు తరంకు ఉదయించే తరంగా ముందుకు సాగాలి. గుడ్ ఆఫ్టర్నూన్ అంటే నేను, గుడ్ ఈవినింగ్ అంటే మీ సార్, ఏ సారు హెడ్ మాస్టర్ కానీ మీ పీడీ కానీ వాళ్ళు డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు. గుడ్ మార్నింగ్ అనేది యువతరం, ఇప్పే పది పది సంవత్సరాల పిల్లలు అసుంటి సౌకర్యాన్ని అప్పుడే ఎంచుకున్నారు. ఇవన్నీ పెట్టడానికి కారణం ఏంటంటే వయసుకు తగ్గ రోజులు, వయసుకు తగ్గ దినం కాబట్టి మరి మీరు కూడా కీలక పాత్ర పిల్లలు మీ మీతో వచ్చిన పీడీలకు ఏడుకోయినా ఇదే స్పోర్ట్స్ కాదు, ఇదే ఇప్పుడు టెన్నికాయిట్ పోయిండు, రేపు కబడ్డీ కోతారు. కబడ్డీ పోయేటప్పుడు కూడా ఆ యొక్క పీడీలు ఏ విధంగా అయితే చెప్తారో అదే విధంగా క్రమం తప్పకుండా వాళ్ళ బాటలో నడవాలా. మీ యొక్క ఎదుగుదలకు నాంది ఆలే కాబట్టి వాళ్ళని ప్రతినిత్యం కూడా దేవుళ్ళ దేవుళ్ళ చూస్తూ మనం వాళ్ళు చెప్పిన మాటలు ఇలాంటి పిల్లలకు విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నా. జై తెలంగాణ, జై హింద్.
ముందుంటాం. ఎక్కువ మొత్తంలో నిజామాబాద్ జిల్లాకు, ఆర్మూర్ ప్రాంతానికి రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ కండక్ట్ చేయడానికి మాకు ఇస్తున్నటువంటి పెద్దలు శ్యామ్ సార్, మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఏ జిల్లాకు లేనటువంటి గౌరవాన్ని మాకు ఇస్తున్నందుకు మీకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చాలామంది క్రీడాకారులు వెంటనే ఫంక్ అవుతున్నారు. చెప్పాము ఆల్రెడీ అప్పుడే, అక్కడ గ్రౌండ్లోకి రండి ఆడండి అంటే మీరు రారు, రన్నింగ్ చేయరు, వార్మప్ చేయరు, ఇక్కడికి వచ్చినాక ఏడుస్తారు. ఇప్పటికన్నా మనం ఏంటంటే కసితో ఉండాలి. ఎప్పుడైతే.
ఈ ఈ విజయవంతంగా కావటానికి, ఈ కార్యక్రమం విజయవంతం కావటానికి మీరే ముఖ్య కారకులు. ఇక్కడికి వచ్చినటువంటి టీమ్ మేనేజర్స్, కోచెస్, ప్లేయర్స్ మీ అందరికీ ధన్యవాదాలు చెప్పాలి. అవునా? ఎందుకంటే చాలా వర్షం సార్, రాత్రి దగ్గరుండి మేము చూసాం. పన్నెండు వరకు మేము కార్లలో మోసాం చాలామందిని. వాళ్ళు ఎలాంటి కాంప్లైంట్ లేకుండా భోజనం దగ్గర మొదలుకొని వసతి వరకు ఇంత మంచి సహకారాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు.
మరి ఈ భుజాల మీద వేసుకున్నటువంటి మల్లేష్ అన్న ఒకటే ఒక ఉదాహరణ చెప్తాను. ఈ పనిలో నిమగ్నమై వాళ్ళ పాప యూకేలో ఉంటుంది. వాళ్ళ పాప మొన్న బర్త్డే ఉంది, మర్చిపోయాడు అంతా, ఇల్లు సంసారం అంతా మర్చిపోయి.
టెన్నికాయిట్ ముగింపు కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలందరూ టెన్నికాయిట్ ప్లేయర్ల తరఫున ధన్యవాదాలు సార్. ముఖ్యంగా ఇప్పుడు స్టేట్ లెవెల్ టోర్నమెంట్ చూస్తున్నాం సార్. మల్లేశన్న గారు ఈ వర్షంలో కూడా ఇంత హడావిడిలో విత్ ఇన్ వన్ డేలో టోర్నమెంట్ ఫెయిల్ అవుతుందా, పాస్ అవుతుందా, క్యాన్సిల్ అవుతుందా సందర్భంలో కూడా గంగాధర్ మీరు ఎట్లా ఇండోర్ స్టేడియం కంప్లీట్ అయిందా అనగానే రాజకుమార్ గారు మాకు చెప్పగానే మా దగ్గర రెడీ సార్, లైటింగ్ కానీ అకామిడేషన్ అన్నీ సిద్ధంగా ఉన్నామని చెప్పిన సందర్భంలో మీరు ఇక్కడనే ఉందని మళ్ళీ సెట్ చేశారు. చాలా కంగ్రాచులేషన్ సార్, మీరు చాలా హార్డ్ వర్క్ చేశారు. ఇది చూస్తుంటే సెట్టింగ్ ఇదంతా విత్ ఇన్ వన్ డేలో చేశారు. ఇంత ఇంపాసిబుల్ అంటే కానిది ఇక్కడ ఉన్న సహకారాలు, ఇక్కడ నాయకులు కావచ్చు, ఇక్కడ లోకల్ కావచ్చు, వారి సహకారంతో కంప్లీట్ చేసినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా ప్లేయర్స్ మీరు స్పోర్టిగా ఆడారు, ఇంకా స్పోర్టిగా ఇప్పుడు నెక్స్ట్ మీరు అంతా sub juniors, next junior, senior ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఆడినటువంటి గెలిచిన వాళ్ళ స్కిల్స్ కానీ మీ సీనియర్లను కానీ మీ దగ్గర ఇంకా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడే మనం ఇంటర్నేషనల్ ప్లేయర్ని కూడా చూసినాం. అక్కడే మీరు ఆదర్శంగా తీసుకొని మీరు ఇంకా హార్డ్ వర్క్ చేసి మీరు కూడా ఇంటర్నేషనల్ స్థాయిలో రాణిస్తారని ఆశిస్తున్నాం. చిన్న రిక్వెస్ట్ సార్, టెన్నికాయిట్ అసోసియేషన్ వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ని టోర్నమెంట్గా సక్సెస్ఫుల్ చేసుకున్నాం, కానీ చిన్న లోటు కనబడుతుంది సార్. డిస్టిక్ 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 అంటున్నాం కానీ చూస్తుంటే మనకు ఆ ఫీలింగ్ వస్తుంది. కొద్దిగా మీరు యూనిఫామ్ కోడ్ని మాత్రం మెయింటైన్ చేయండి సార్. నెక్స్ట్ సారీ ఏమనుకోకండి, అసోసియేషన్ సెక్రటరీ.